Hi and welcome to my channel. అందరికీ నమస్కారం అన్న. ఇప్పుడు మీరు చూస్తుంటే సంత విషయానికి తీసుకుంటే ఈ తిరుపతి రాయల చెరువు పుట్టేల సంత. ఇది అన్నమయ్య సర్కిల్కి ఇంకా ఎంఆర్పల్లి సర్కిల్కి మధ్యలో ఉంటుంది అన్న. మనం వీడియోలు తీసి ఒక నెల రెండు నెలల టైప్ కూడా వస్తుంది. దగ్గర దగ్గర రెండు నెలలు అయిపోతుంది. మనం వీడియోలు కొంచెం తీసేదానికి ప్రాబ్లమే, మనం వీడియోలు తీయలేదు. ఇప్పటి నుంచి రెగ్యులర్గా మన వీడియోలు వస్తూ ఉంటాయి. షార్ట్ వీడియోస్ అయితే ప్ర ప్రతి రెండు రోజులకి మూడు రోజులకి అట్లా ఒకటి వస్తూ ఉంటుంది. కానీ లాంగ్ వీడియోలు వారానికి ఒకటి వస్తుంది. ఈ వారం నుంచి అది రెగ్యులర్గా వస్తుంది. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఖచ్చితంగా చూసి సబ్స్క్రైబ్ చేసుకో. ఇప్పుడు మీరు చూస్తుంటే రెండు ఆటలు మా తాత అడిగినారన్న, వాళ్ళు వచ్చి నలభై వేలు చెప్పినారు రైతు. రైతు ఏం రేట్ చెప్తాడో వీడియోలో వస్తుంది, మీరే వినండి. అలాగే ఇది లైవ్ వెయిట్ కింద తీసుకుంటే ఒక్కోటి ముప్పై తొమ్మిది కిలోలు ముప్పై ఎనిమిది కిలోలు ఆ టైప్లో వస్తుంది. అంటే పన్నెండు పద్దెనిమిది కిలోల నుంచి పంతొమ్మిది కిలోలు ఆ టైప్లో వస్తుంది. రైతు ఏం రేట్ చెప్తారో మీరే వినండి.
మనం కూడా కొనుక్కోలేదు. మనం కూడా నేను ఎప్పుడో చెప్పినా, నేను కొనింది కూడా పదమూడు వేలు. అయ్యయ్యో, నువ్వు అడగలేదు. నేను కొని కూడా పదమూడు వేలు. ఇప్పుడు రెండు వందలు ఇస్తున్నది తీయలేదు.
ఏం చెప్తాను ఇవి?
ఒకటి రెండు వందలు నలభై వీళ్ళను నువ్వు పెద్ద వద్దు.
ఉందో పట్టుకో, నా మాట విను, పట్టుకో.
నేను చెప్పేది నాలుగు నాలుగున్నర ఇవ్వమంటున్నాను.
ఆహా, పట్టుకో.
సరే, నాలుగు వేల రెండు వందలు ఇయ్య.
అంతే అతను. నేను లే మరొక చెప్పేది అందరూ కనపడుస్తుంది.
వారు నిదానంగా మాట్లాడినా వారు దానికే ఉండదు.
చెప్పాను ఏదైనా ఇచ్చేది
పద పదహైదు చెప్తున్నాను.
చెప్పు.
నువ్వు అడిగే, నువ్వు ఎంత ఇస్తావు న్యాయంగా?
ముప్పై రెండు తీసుకో, ముప్పై రెండు.
అట్లా అడిగితే ఎట్లా చేయాలి?
అయినా నీకు నచ్చితే
డబ్బు ఇచ్చేస్తాము.
అయ్యయ్యో, అట్లా కాదు. డబ్బు ఇక్కడ నువ్వేం అప్పు ఇవ్వు. రాలేదు రాలేదు. అయ్యో, అంత తేడా రాదు. అంత దుడ్డు వస్తుంది ఆటలలో. రాను నాలుగు ఐదు నూరులు వచ్చేది మరి. మనకన్నా పోతాను ఉండాలి అడిగా.
మీరు చూస్తుంటే మేకలు వచ్చి వేరే వాళ్ళు అడుగుతున్నారన్న. ఇవి మేకపోతులు కాదు, మేకలు. ఇవి వేరే వాళ్ళు సాక్కునేదానికి అడుగుతున్నారు. వాళ్ళు సాక్కునేదానికో కోసుకునేదానికో మనకు సరిగ్గా తెలియదు. ఒక్కోటి పదివేలు చెప్పినారు. మొత్తం పది ఉన్నాయని చెప్పినారు. ఒకరు వచ్చి ఐదు పట్టుకున్నారు, ఇంకొకరు వచ్చి ఐదు పట్టుకున్నారు. మొత్తం పది ఉన్నాయని చెప్తున్నారు. రేట్ వచ్చి వాళ్ళు తొంభై ఐదు వేలు అడుగుతున్నారు, వీళ్ళు వచ్చి లక్ష రూపాయలు చెప్తున్నారు. రైతులు ఏం రేట్ చెప్తారో మీరే వినండి.
ఆయన తర్వాత ఎంత అడిగాడు అది అడిగారు ముందు.
చెప్తాను. మళ్ళీ ఎందుకు ఇచ్చావునా? నేను అడిగినా లేదు, అడిగా అన్న.
ఆయన ఎంత అడిగాడో చెప్పనా?
నేను తొంభై ఐదు వేలకు అడిగినా లేదు అడుగు.
ఆయన ఎంత అడిగాడో చెప్పు, నాకు అన్నీ వద్దు.
పదివేలు ఎక్కడ అడిగాను?
పదివేలు ఎక్కడ ఆడ అడిగా నువ్వు?
అడుగా, అడుగు, ఆయన ఈయన అడుగు, ఈయన అడుగు.
అడగలా, నన్ను అడగలా, నన్ను అడగలా.
నేను అడగలేదు నన్ను చెప్పమన్నా.
అన్నా ఎనిమిదిన్నర లెక్కన అడిగాడు.
ఆహా అన్న, తొంభై ఐదు వేలకి అడిగినా లేదు చెప్పమన్నా మనిషిని.
ఈయన మళ్ళీ వచ్చింది లెక్క అడిగాడు అన్న.
నేను ఒక్కడనే పిలిచి అడిగినానా లేదు అడుగు అన్న. తొంభై ఐదు వేలు ఇస్తా నన్ను అడిగిన, మళ్ళీ ఎంత కమ్మేహారు?
లక్ష రూపాయలకి అన్నాను. లేదన్నా, నీ తాను డబ్బులు ఎక్కిస్తారా?
సరే సరే, పని కానీ అయిపోయా. అమ్మే ఏ ఇవా, ఏ ఇవా ఇవా ఏ
నేను లెక్కేస్తాను రా, నువ్వు లెక్కేసింది నేను, తెచ్చింది నేను. అబద్ధం చెప్పిన అవసరం లేదు నాకు. ఖర్చులేదు మనకనే పని.
నేను తొంభై ఐదు వేలకి అడిగినా. నేను చెప్పేది ఓలిచ్చే.
ఇక్కడ మీరు చూస్తుంటే మొత్తం నాలుగు ఆటలు ఉన్నాయన్న. ఇవి ఒరిజినల్ నెల్లూరు జుడిపి కిందకు వస్తాయి. ఇవి బ్రీడింగ్ సైజ్ ఆటలు. ఇవి రెండు పుల్లు వేసి ఉన్నాయని చెప్పేసి రైతులు చెప్తున్నారు. ఇవి వచ్చి వాళ్ళు లక్ష రూపాయలు చెప్తున్నారు నాలుగు ఆటలు కలిపి. ఇది ఒక్కొక్కటి ఇరవై ఐదు వేలతో చెప్తున్నారు. ఎవరికైనా గొర్రెల మీదకైతే వాళ్ళకి పనికి వస్తాయి.
ఇప్పుడు మీరు చూస్తుంటే యాట వచ్చి ఒరిజినల్ గూడూరు పిల్ల. కొంతమంది వచ్చి దీన్ని నెల్లూరు జుడిపి కూడా అంటారు. దీనికి క్వాలిటీలు అన్నీ ఉండాల్సిన చోట అన్నీ ఉన్నాయి. దీనికి కొమ్ము వాటం కానీ, లింగాలు కానీ, కార్లు కానీ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. దీని రేట్ వచ్చి ఇరవై ఎనిమిది వేలు చెప్పినారు రైతులు. అడిగే వాళ్ళు వచ్చి ఇరవై నాలుగు వేలు అడిగేసి వెళ్ళిపోయినారు. ఇది లైవ్ వెయిట్ వచ్చి అరవై కిలోలు ఉంటుందన్న. ఇది మీట్ పర్పస్కి తీసుకుంటే ముప్పై కిలోలు, ముప్పై రెండు కిలోలు. ఇప్పుడు మీరు చూస్తుంటే మూడు ఏటలలో మనం జత అడుగుతున్నాం అన్న. వాళ్ళు వచ్చి ఇరవై ఆరు వేలు చెప్తున్నారు, మనం వచ్చి ఇరవై ఒకటిన్నర నుంచి అడుగుతున్నాము. అంటే పదిన్నర వేలతో అడుగుతున్నాం మనం ఒక్కొక్కటి. రైతులు ఏం రేట్ చెప్తారో మీరే వినండి.
నువ్వు
నో చెప్పు, నా జత ఏం చెప్తావా?
ఎందుకని చెప్పి తెలిసిన వాళ్ళు
పదమూడు వేలు జాస్తి చెప్పలే ఆయన కూడా.
పదమూడు కిలోలు వస్తుంది, పదమూడు వేలు.
న్యాయంగా చెప్పు, న్యాయంగా చెప్పు. ఇరవై ఒకటి వేసుకుంటా పో. ఎంత ఎంత అంటుండే చూడు, ఎంత అంటుండే చూడు. మీరు చెప్తే మటుకు మేము మాట్లాడకూడదు. ఎంత అయితే ఇస్తావా?
ఐదున్నర పెట్టి తోలుకుంటావా?
రెండు పెట్టి తోలుతావా?
ఇప్పుడు మీరు చూసినారు కదా ఆ రేట్లు. ఇప్పుడు వేరే వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళు వచ్చి కషాయంటోళ్ళే. మొత్తం ఆరు రేట్లు ఉన్నాయి. ఇవి జత వచ్చి వాళ్ళు ముప్పై వేలు చెప్తున్నారు, ఆ రేట్లు వచ్చి తొంభై వేలు చెప్తున్నారు. ఒక్కోటి పదహైదు వేలతో చెప్తున్నారన్న. దీంట్లో చిన్నది పెద్దవి రెండు ఉన్నాయి. ఇరవై కిలోలు వచ్చే ఆటలు ఉన్నాయి, పద్దెనిమిది కిలోలు, పదహారు కిలోలు వచ్చే ఆటలు కూడా ఉన్నాయి. రైతులు ఏం రేట్ చెప్తారో మీరే వినండి.
ఆడికైతే ఊరికే చెప్పు, ఆయనకి చెప్పు, ఆయన తెలీదు తెలీదు. తోలుకొని పోతావా? నువ్వు చెప్పింది అదే కదా. ఏనా ఇంకాడికైతే ఇస్తా చెప్పు.
చాలా నువ్వు అడుగు,
ముప్పై లోపల చెప్పు.
నువ్వు అడిగితే
ముప్పై లోపల చెప్పు.
ఐదు వేలు.
ఎంత రేటు ఒకటి?
చెప్పు, అడుగుతాను, చెప్పు చెప్పు.
నువ్వు అడుగు, నీ దగ్గర
వెయ్యి రూపాయలు తగ్గిస్తానా? ఏం ఫ్రీగా ఇచ్చినట్టున్నారు
అయ్యో.
జత లెక్కలు చెప్పు నువ్వు.
ముప్పై ఐదు.
జత లెక్కలు చెప్పు.
ముప్పై ఐదు.
యాడికి తీస్తావు చెప్పు.
ముప్పై ఐదు.
ముప్పై లోపల చెప్తావా?
ముప్పై లోపల.
సత్తరు పోయా నలభై రూపాయలు పోతా ఒక ఆయన అమ్ముకొని వెయ్యి రూపాయలు తగ్గించినాడు.
అది నేను ముప్పై ఐదు తెచ్చి ఆడ చేసేది. ముప్పైకి నేను ఆడ చేసేది అంటే.
ముప్పై వేలు దిగినాయి. అన్న, ఇప్పుడు మీరు చూసే ఆటల్లో మొత్తం ఐదు ఏటలు ఆరు ఏటలు ఉన్నాయి. దీంట్లో పెద్దవి చిన్నవి రెండు ఉన్నాయి. దీంట్లో ఒక ఏట వచ్చి వేరే వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు వచ్చి పదిహేడు వేలు చెప్తున్నారు. వే ఈయన వచ్చి పదహైదున్నర వేలకి అడుగుతున్నారు అన్న. చాలా మంది రైతులకి ఏది పెద్దది ఏది చిన్నది అని చెప్పేసి చాలా మందికి తెలియదు. అన్నీ ఒకటే రేట్ అమ్మాలని చెప్పేసి అనుకుంటారు. ఐదు ఏటలు వచ్చి తొంభై వేలు అరవై వేలు అమ్మాలని చెప్పేసి అనుకుంటారు. కానీ దాంట్లో చిన్నది పెద్దది ఉండాలని తెలియదు. ఒకటి పెద్దది పదహైదు వేలు గెలిపిందంటే చిన్నది కూడా పదహైదు వేలకే వెళ్ళాలని చెప్పేసి అనుకుంటారు. కానీ చిన్నది తక్కువ రేటుకు వదిలాలని చెప్పేసి వాళ్ళకి చాలా మందికి తెలియదు. వచ్చిందన్న ఒకటి తెంపుకో ఫస్ట్, మళ్ళీ ఇంకోటి చూద్దాం.
ఎట్లా కొడుకోకుండా.
పదహైదున్నర అడిగేసినాడు కదా.
జత వేస్తా పో. జత వదిలేపో. జత జత వదిలేపో. జత వదిలేపో. జత వేస్తా. నువ్వు తెల్లారితో బేరాలు ఆడుతుంటే పట్టుకో తాత. ఊరికి ఎందుకు ఉందా?
రాడికి నేను చేస్తా ఒకటే రాదు.
పదహైదున్నర పదహైదున్నర ఇచ్చి ఒకటి వేసే నాకు పో ఊరికినే.
ఆ మాట చెప్పను.
ఇవన్నీ.